అందరికీ నమస్తే. నేను మాటలతో పాటలతో మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. ప్రభుత్వాన్ని విమర్శించడానికి కాదు, కానీ ఈరోజు అంశాన్ని తీసుకున్నది పన్ను గురించి. ఈ పన్ను కాదండి, ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్, ఆదాయంపై పన్ను. నేరుగా వచ్చు ఆదాయంపై పన్ను వేయడం తప్పనిసరి. అది ఎంత వేస్తే సమంజసం అన్నది కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. నా చిన్నప్పుడు బస్ కండక్టర్స్కి బడ్డీ కొట్టువారు తొంభై పైసలు ఇచ్చి ఒక రూపాయి తీసుకునేవారు. ప్రైవేట్ బస్సులకి టెన్ పర్సెంట్ లాభం. వంద రూపాయలు పెట్టుబడి పెడితే పది రూపాయలు ఆశించడం బిజినెస్లో ఇది సబబు. వస్తు విలువలు ఎలా ఉన్నా ఈ పెట్టుబడి లాభం ఆశించడం పెట్టుబడి లాభం ఆశించడం అదేవిధంగా టెన్ పర్సెంట్ పద్ధతిలో కొనసాగాలి. అప్పుడే ఈ బేరాలు, అత్యాశలు, మోసపోవడాలు, ధర్నాలు ఉండవేమో. కానీ నేడు తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలో ప్రజల వద్ద నుండి డబ్బులు ఎలా రాబట్టాలి అని ప్రజలే కాదు ప్రభుత్వాలు ఆశిస్తున్నాయి. వంద రూపాయల పెట్టుబడికి తొంభై రూపాయలు లాభం. పండగలప్పుడు బస్సుల రేట్లు పెంచుతూ ప్రభుత్వాలు కూడా ఆదాయం రాబట్టే విషయంలో వ్యాపార ధోరణి కనిపిస్తుంది. వ్యాపార ధోరణి ఎలా ఉన్నా అది ఈ పది శాతమును మించి ఉండరాదు అనేది నా అభిప్రాయం. ఫిట్మెంట్ కూడా ఉద్యోగస్తులకి ఇచ్చే ఐదు సంవత్సరాలకి ఫిట్మెంట్ కూడా టెన్ పర్సెంట్ ఇచ్చుకుంటూ వెళితే ప్రతి ఐదు సంవత్సరాలకి అది ఎంత పద్ధతిగా ఉంటుంది, ఎంత పద్ధతిగా ఉంటుంది. లాభశాతంపై నియంత్రణ ఒక పద్ధతిగా ఉంటే బాగుంటుంది, సాధారణ ప్రజకు అర్థవంతంగా ఉంటుంది, పెట్టుబడి లాభంపై నియంత్రణ ఉంటుంది. నేడు వస్తు తయారీపై పన్ను, అమ్మకంపై పన్ను, కొనుగోలుపై పన్ను, గవర్నమెంట్ తానిచ్చే జీతంపై ఆదాయపు పన్ను, అది గవర్నమెంట్ ఇచ్చేదే. వృత్తి పన్ను కడుతూ అది స్లాబ్ పద్ధతిలో ten percent, twenty percent, thirty పర్సెంట్లో అదే డబ్బులు. అదే డబ్బుల్ని పోస్టలు, ఎల్ఐసి, బ్యాంకు పొదుపు ఖాతాల్లో నలభై పైసల నుంచి అరవై పైసలు వడ్డీకి దాచుకుంటే వాటిపై వచ్చే వడ్డీ పైన పన్ను, ఆ ఎల్ఐసి ప్రీమియములు కడుతున్న ప్రీమియములపై పన్ను, ఉద్యోగుల సంపాదన ఈ చిన్న మొత్తాల పొదుపు గవర్నమెంట్ గుర్తించగలదు. ఎవరికి చిన్న మొత్తాల పొదుపుపై ఎంత వస్తుంది వడ్డీ అన్నది, వాళ్ళ సంపాదన ఎంత అన్నది ప్రభుత్వం గుర్తించగలదు. కానీ రకరకాల వ్యాపారస్తులు సంపా రకరకాల వ్యాపారస్తుల సంపాదన గుర్తించగలదా? నెలకు లక్ష రూపాయలు సంపాదించే వారు ఎంతమంది? వారి కట్టే పన్ను ఉందా? నేడు రోడ్డు ప్రక్క ఒక ఎకరా భూమి ఉంటే అతడు కోటీశ్వరుడు సామాజికంగా, ప్రభుత్వం దృష్టిలో కడు పేదవాడు. బడా పారిశ్రామికవేత్తలకు ట్యాక్స్ విషయం ఎలా ఉన్నా లోన్లు, మాఫీలు, స్థలాలు, వారాలు. సాధారణ ఉద్యోగులకు ప్రభుత్వం ఇచ్చే జీతంపైనే పన్ను. ఆ ట్యాక్స్ కట్టిన అసలు దాచుకుంటే వచ్చి వడ్డీ పైన ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ట్యాక్స్లు. ఫిబ్రవరి వస్తే ఉద్యోగుల్లో ఆదాయ పన్ను, టీడీఎస్, ఈ ఫైలింగ్లు, వాటిపైన ఆ నెలంతా వారి దృష్టి. ఒక నెల జీతం వడ్డీ రూపంలో కోల్పోతున్నారు. ఇది బయట సంపాదన కాదు, గవర్నమెంట్ ఇచ్చినదే. అదే ప్రైవేట్ సంస్థలు అయితే ఒక నెల బోనస్ ఇస్తారు జీతం ఎవరైనా. ఇక్కడ ఒక నెల జీతం కటింగ్. పోనీ ఎవరికైనా ఇంత ఆదాయం కంటే ఎంత ఎక్కువైనా ఎక్కువైన దానిలో టెన్ పర్సెంట్ కట్టాలంటే అది కొంత సబబుగా ఉంటుందేమో ఆలోచించాలి. ఎందుకంటే ఒక ఉద్యోగి తన నెల జీతంలో నెల జీతంతో స్థలం కొని ఇల్లు కట్టి ఇద్దరు పిల్లల్ని చదివిస్తూ ఇల్లు చక్కబెట్టుకోవడానికి సరిపోని రోజులు, ఆ జీతం సరిపోని రోజులు నేడు. సో చిన్న మొత్తాల పొదుపుపై కాకుండా ఆ సంస్థల నుంచి టెన్ పర్సెంట్ ట్యాక్స్ పొందినా ఒక అర్థం ఉంటుందేమో. ఆదాయపు పన్ను కూడా ఇంతకు మించి వచ్చిన ఆదాయానికి టెన్ పర్సెంట్ పన్ను కట్టించుకొని ఒక రసీదు ఇస్తే సరిపోతుందేమో, ఎంత తంతు లేకుండా. దానిని సరళతరం చేయడం మంచిదని నా భావన. నేటి మోసపూరిత సమాజంలో వడ్డీ ఆశ చూపి లేదా నమ్మి బయట రూపాయిన్నరకి రెండు రూపాయలకి కొంతమంది అంతకంటే ఎక్కువకే డబ్బులు ఇచ్చిన ఇచ్చి మోసపుచ్చేవారే ఎక్కువై ఉన్న నేడు భద్రతకై పోస్టల్, బ్యాంక్, ఎల్ఐసిలో దాచుకున్న అసలుపై వచ్చే వడ్డీకి పన్నుకు పన్ను వేయకపోతే ప్రజలకు మంచిదేమో. ప్రభుత్వమే అలాంటి పొదుపులను ఆహ్వానించి యాభై పైసలో అరవై పైసలో వడ్డీ చెల్లిస్తూ దాచిన డబ్బును ప్రభుత్వం ఏ విధమైన అభివృద్ధి కార్యక్ర కార్యక్రమాలకైనా పెట్టుబడిగా వాడుకో వాడుకుంటూ ప్రజలకు పన్ను భారం తగ్గించవచ్చేమో.
సాధారణంగా వడ్డీ అనేది నెలకు నూటికి ఒక రూపాయి అనేది సబబు, వన్ పర్సెంట్ వడ్డీకి. దాని ప్రకారంగా ప్రభుత్వమే ప్రజలకు ఏదైనా హామీ వాటిపై డబ్బులు రూపాయి వడ్డీకి ఇవ్వవచ్చు. ప్రజల నుంచి అరవై పైసలకి డెబ్బై పైసలు వడ్డీకి ప్రజల నుంచి డిపాజిట్స్ సేకరించవచ్చు. అది ప్రభుత్వ అభివృద్ధికి వాడుకోవచ్చు. అప్పుడు ప్రజలకు భరోసా ఉంటుంది. అటువంటి దాచుకున్న డబ్బుపై పన్ను వేయడం సబబు కాదేమో. ఒకవేళ వేస్తే వన్ పర్సెంట్ మాత్రమే ఉండుట సబబేమో. ప్రభుత్వాలు ఆలోచించాలి. పని కల్పించి ప్రజల కొనుగోలు శక్తి పెంచడం ద్వారా పన్ను రాబడి పొందాలి. అది అందరికీ సంపాదన ఎంతైనా అందు టెన్ పర్సెంట్ ట్యాక్స్ ఉండుట కంటే ఎక్కువ సరికాదేమో. పని చేసుకోలేని స్థితిలో ఉన్న వారికి, ఏ ఆధారం లేని వారికి జీవన భృతి పెన్షన్ ఇవ్వడం ప్రభుత్వం తాలూకా బాధ్యత. మిగిలిన వారికి పని కల్పించడం ప్రభుత్వం తాలూకా బాధ్యత. పని కల్పనే రాష్ట్ర అభివృద్ధి అని గుర్తించాలి. కావున ప్రభుత్వాలు వ్యక్తి యొక్క ఆర్థిక రాబడులపై చర్చించి వేటిపై పన్ను వేయాలి, వేటిని వదిలేయాలి, ఎంత శాతం వేయాలి అన్నది విశ్లేషించి పన్ను చెల్లింపులు ఉంటే బాగుంటుందేమో. ప్రతి వ్యక్తికి standard money account book, gold and silver account book, site account book, buildings account book తప్పనిసరిగా ఈ నాలుగు ఉండాలి. Money, gold and silver, site, buildings. అందు ఒక గ్రాము వన్ ల్యాక్ డబ్బులు, సిల్వర్ అయినా గోల్డ్ అయినా ఒక గ్రాము, భూమి అయితే ఒక సెంటు, బిల్డింగ్స్ అయితే ఒక హౌస్, అందులో క్రెడిట్ అయి ఉండాలి. అందులో credits, debits, deposits, loans, purchases, sales, అందులో credits, debits, deposits, loans, purchases, sales అన్నీ తప్పనిసరిగా రికార్డ్ అయి ఉండాలి. అది ఉన్నవాడికైనా లేనివాడికైనా ఈ నాలుగు పుస్తకాలు చాలా అవసరం. అప్పుడే ఒక వ్యక్తి ఆర్థిక స్థితి తెలుస్తుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఆర్థిక స్థితి, వ్యక్తిగత ఆర్థిక స్థితి. ప్రభుత్వాలు అప్పుడే ఎవరికి ఉచితంగా ఇవ్వాలి, లోనుగా ఇవ్వాలి, సబ్సిడీగా ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలో తెలుస్తుంది ప్రభుత్వానికి. వృధా వ్యయాలు అరికట్టబడతాయి. ప్రభుత్వాలను మోసం చేస్తూ ఆస్తులు, ఆదాయాలు పెంచుకునేవారిని, పొందేవారిని, వారి విధానాలను గుర్తించవచ్చు, శిక్షించవచ్చు.
సమాజంలో ఆర్థిక సాంఘిక స్థితిగతులను నిజాయితీగా పారదర్శకంగా మార్చుకుంటూ అభివృద్ధి పదంలో సమాజాన్ని దేశాన్ని నడిపిస్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ వజ్రభారత్గా మార్చవచ్చు. అప్పుడే భారత అంతర్గత సమాజం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుందని ఈ హ్యాపీ కింగ్ థింకింగ్ మాత్రమే అని మీరంతా గుర్తించగలరు. ఇలా అర్థం కాని మాటలతో పాటలతో మేము విసిగించే, ఎల్లప్పుడూ మేము విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.